idtv మన ఉనికి మన వాణి.
Animal cinema Bollywood నుంచి టాలీవుడ్ వరకు ఎంతటి సెన్సేషన్ క్రియేట్ చేసిందో స్పెషల్గా చెప్పాల్సిన పని లేదు. ఆ సినిమా సీక్వెల్ పై చాలా కాలంగా ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారు. ఇన్నాళ్లకు డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ ఆ విశేషాలను బయటపెట్టాడు. సంచలన విషయాన్ని పంచుకొని ఫ్యాన్స్ లో ఉన్న అటెన్షన్ ని ఇంకా డబల్ చేశాడు. ranbir kapoor హీరోగా సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో వచ్చిన యానిమల్ సినిమా ప్రశంసలతో పాటు విమర్శలను కూడా ఈక్వల్ గా అందుకుంది. వెయ్యి కోట్ల రూపాయల కలెక్షన్లు సాధించి బాక్స్ ఆఫీస్ ను కొల్లగొట్టింది. రణబీర్ యాక్షన్ కు సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్ టాలెంట్ కు బీ టౌన్ మూవీ ఫ్యాన్స్ అయితే ఫుల్ ఫిదా అయిపోయారని చెప్పాలి. మహిళను తక్కువ చేసి చూపించారన్న విమర్శలు తప్ప మిగతాదంతా యానిమల్ సినిమా తీసిన విధానంపై ప్రశంసలే కురిపించింది. అంతగా జనానికి కనెక్ట్ అయిన ఈ మూవీ సీక్వెల్ పై జనాల్లో పెద్ద అంచనాలే ఉన్నాయి. అందుకే యానిమల్ గురించి కొత్తగా ఏ చిన్న విషయం బయటకు వచ్చినా సరే సోషల్ మీడియాలో క్షణాల్లో వైరల్ గా మారిపోతుంది. ఇదే విషయంపై ఓ ఇంటర్వ్యూలో తన డైరెక్షన్ లాగే బోల్డ్ గా స్పందించాడు దర్శకుడు సందీప్ రెడ్డి వంగ. animal park మూవీతో సీక్వెల్ ఉంటుందని చెప్పిన ఆయన ఇందులో రణబీర్ డబుల్ రోల్ చేస్తున్నాడని చెప్పి సరికొత్త సంచలనానికి తెరలేపాడు. హీరో విలన్ ఈ రెండు క్యారెక్టర్లను రణబీర్ ఒక్కడే పోషించబోతున్నట్లు చెప్పాడు. అంతకు మించిన మరో విషయం ఏంటంటే యానిమల్ కు మూడో భాగం కూడా ఉంటుందట. తాను స్క్రిప్ట్ రాసుకున్నప్పుడే మూడు భాగాలు తీయాలన్న ఆలోచన వచ్చి ఆ ప్రకారంగానే ముందుకు వెళ్ళాడట. మరి యానిమల్ తోనే సెన్సేషన్ క్రియేట్ చేసిన సందీప్ animal park తో సిల్వర్ స్క్రీన్ పై ఇంకెంత విధ్వంసం సృష్టిస్తాడో, ఆ తర్వాత వచ్చే మూడో సినిమాతో బాలీవుడ్ కోటను ఎలా బద్దలు కొడతాడో అని అప్పుడే అంచనాలు పెరిగిపోతున్నాయి. యానిమల్ సీక్వెల్ గురించి మాత్రమే కాకుండా మరో బోల్డ్ స్టేట్మెంట్ కూడా ఇచ్చి అందరినీ షాక్ గురి చేశాడు సందీప్. చాలా మంది యానిమల్ సినిమాలో హీరో నటించిన తీరును ప్రశంసించారు. కానీ దర్శకుడు రచయితను మాత్రం మర్చిపోయారని ఓ ఓపెన్ గానే అసంతృప్తి వ్యక్తం చేశాడు. తాను పరిశ్రమకు కొత్త కాబట్టి అందరూ తను ఈజీగా తిట్టేస్తారని చెప్పుకొచ్చాడు. ఈ తేడా ఎందుకు అన్నది మాత్రమే తనకు అర్థం కావడం లేదని, అదే సమయంలో ప్రశంసలు దక్కుతున్న రణబీర్ పై అసూయ కూడా లేదని అన్నాడు సందీప్. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtv subscribe చేసుకోండి.